Thank you, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా. మా కమిషనర్ గారు కూడా పెట్టండి. మీ అందరికీ ప్రతి నెల కరెక్ట్ టైంకి మీకు బియ్యం పంపించేటట్టు ఆయన చేస్తున్నాం. చాలా అందంగా చేశారు, ఆ, చాలా అందంగా చేశారమ్మా, చాలా బాగుంది. ఆ, చాలా బాగా చేశారు.
పదండి.
ఆ.
ఏదారు పదండి.
ఇలా సైడ్ వన్, సైడ్ వన్, పక్క తప్పు.
అంటే అన్నీ ఇక్కడే షాపింగ్ చేసుకొని వెళ్ళిపోతాం.
అవును.
ఉమ్. అంటే ఆ, నువ్వు అటు వెళ్ళు, అటు వెళ్ళిపో.
అవును.
ఉమ్. ఉల్లిపాయలు ఇంకేం కావాలి మీకు?
ఉల్లిపాయలు, బెల్లము, పంచదార, టీ పొడి, పప్పులు,
ఇంకేం కొంటారు మేము? టీ పొడి కూడా. ఓకే.
అదే గోధుమ పిండి, అన్నీ సోడిపిండి అన్నీ.
ఉమ్. ఇప్పుడు ఎట్లా ఉంది? ఇప్పుడు బియ్యం మీకు సరఫరా చేసేది ఎట్లా ఉంది ఇదివరకుతో పోల్చుకుంటే?
బాగానే ఉంది బాబు, బాగానే ఉంది.
బాగానే ఉందా?
అన్న
ముప్పై ఐదు కిలోల బియ్యం ఎంతమందికి వస్తుంది మన దగ్గర?
ముప్పై ఐదు కిలోలు అలాగే కొన్ని ఇల్లులకి.
మీ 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 పరిధి వరకు ఎంతమందికి వస్తుంది? పోయినసారి కూడా నేను కొంతమందికి ఇమ్మని చెప్పాను కదా, చేశారా?
అదే బాబు, మాకు మరి రేషన్ కార్డు ఉండాలి కదా బాబు.
ఇప్పుడు పెట్టుకున్నారా? కార్డు పెట్టుకున్నారా అందరూ?
ఇప్పుడు పెడుతున్నారు బాబు, కార్డులు పెడుతున్నారు. అంటే ముప్పై ఐదు కేజీలు వాళ్ళకి పెట్టలేదు,
అరవై
ఉమ్.
ఇంకా ఈ కార్డులు లేని వాళ్ళు పెడుతున్నాం బాబు.
ఉమ్.
ఇప్పుడు ముప్పై ఐదు కేజీలకి పెట్టాలా బాబు?
ఈ డిపోలో total ఎంత?
ఆ depot sales sir five
How many cards?
ఐదు వందల పదిహేడు కార్డు sir.
five sixteen
ఐదు వందల పదిహేడు.
పదిహేడు ఏవై అరవై ఎనిమిది సార్.
ఏవై ఎన్ని ఉన్నాయి దాంట్లో?
sixty eight
అరవై ఎనిమిది.
అవును సార్. పీడిఎస్ నాలుగు వందల నలభై తొమ్మిది సార్.
ఓకే, నాలుగు వందల
నలభై తొమ్మిది సార్.
దాంట్లో సార్ దాంట్లో ఇప్పుడు apart from that some of some of the interior area sir more than habitations more than five kilometers from the F P shops ఇవి మనకి ఫోర్ not six ఉన్నాయి sir more than two kilometers we have taken sir so out of that ఇప్పుడు విత్ యాక్సెసిబిలిటీ ఉన్నది సిక్స్టీ నైన్ మనం తీసుకున్నాం సార్ అది సబ్ డిపోస్కి సార్కి మాట్లాడి ఆల్రెడీ శాంక్షన్ కూడా తీసుకున్నాం సార్ అది సిక్స్టీ నైన్ మనకి వచ్చేస్తే at least
forty nine sixty nine.
Sir
Okay, I remember that.
ఈ సిక్స్టీ నైన్ వచ్చేస్తే మనకి అట్లీస్ట్ ఈ.
వచ్చేస్తే అంటే నేను పంపించి.
ఏంటమ్మా చెప్పండి, ఎట్లా ఉంది పరిస్థితి? ఎవరు ఎవరు నడిపిస్తున్నారు? ఓకే, నమస్తే నమస్తే. రా రండి కమిషనర్ గారు రండి. కమ్ కమ్ కమ్, కొంచెం జరగండి అమ్మా. కానీ ఇప్పుడు మీ అందరికీ ఈ వెసులుబాటు కల్పించినాక ఇది బెటర్గా ఉందా? మీకు ఆ వ్యాన్లు గతంలో వచ్చి కొన్ని రోజులు ఉండి వెళ్ళిపోయి ఆ పరిస్థితి ఎట్లా ఉంది?
ఇదే బాగుంది.
అందరికీ అదే బాగుందా?
ఇదే బాగుంది.
మహిళలందరూ అదే కోరుకుంటున్నారా? ఏ కారణం ఏంటి ప్రధాన కారణం?
ఇక్కడ తీసుకుంటేనే మాకు సరుకులు కూడా మీరు ముందు వచ్చినప్పుడు సరుకులు అడిగాం కదండి మేము, ఇప్పుడు సరుకులు వేసారు, బాగుందండి.
అవునమ్మా, అవును
ఇప్పుడు మా గురించి కాదండి, లోకల్లోని అయితే ఇక్కడ తీసుకుంటాము. లోపట ఊర్లకి అయితే వాళ్ళు వారానికి ఒక రోజే సంతకు వస్తారు, సరిపోయిన సామాన్లు కొనుక్కొని వెళ్ళిపోతారు. మధ్యలో సామాన్లు కావాలంటే వాళ్ళకి ఇబ్బంది కదండి. ఇలా డిపోల దగ్గర అయితే వాళ్ళు కావాల్సినప్పుడు ఆ డిపోకి వచ్చి కొన్ని తీసుకుంటారని నా అభిప్రాయం. అందుకనే మీకు ముందు సార్ వచ్చినప్పుడు నేను చెప్పాను ఇలా కావాలండి అని.
చెప్పారు చెప్పారు మీరు అప్పుడు అడిగారు.
ఇంకోటి అడిగానండి, ఐదు మనిషికి ఐదు కేజీలు చొప్పున ఇస్తున్నారండి.
చెప్పమ్మా.
ఇంకా మరి ఒకటి సాలట్లేదని అది పెంచమని ముందు అడిగానండి.
Sir, ఇప్పుడు సార్ చెప్పినట్టు sir, distribution is always ninety eight plus percentage sir.
ఈ వర్తమాన ఆలోచనతో అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కొత్త ప్రోడక్ట్స్ తీసుకొద్దాం, ఆ రిలేషన్షిప్ ఆ పార్ట్నర్షిప్ ఏర్పడేటట్టు కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎండి గారితో కూర్చుని మాట్లాడి ఏ విధంగా మనం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఫేర్ ప్రైస్ షాపులు మనకు ఉన్నాయి కాబట్టి కొంతమంది కార్పొరేట్స్ కూడా వచ్చారు, ఆల్రెడీ నెగోషియేట్ చేస్తున్నాం మనం. వాళ్ళతో కూడా టైఅప్ చేసుకుని ఒక చిన్న mini mall, mini super market లాగా ఏర్పాటు చేసి వీళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించేటట్టు ఇప్పుడు ఉన్న ఎనిమిది వేలు తొమ్మిది వేలు కాకుండా వాళ్ళకి నెలకి కనీసం ఇరవై ఐదు వేల రూపాయల ఆదాయం వచ్చేటట్టు ఒక ప్రయత్నం సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి మనం చేపట్టబోతున్నాం రాబోయే రోజుల్లో. దానికి మీరందరూ కూడా కొంచెం సహకరించి ఏవైతే ఆ షాప్స్ ఉన్నాయో, ఏవైతే ఆ డిపోస్ ఉన్నాయో అక్కడ ఇమీడియట్ గా మనం స్కేల్ అప్ చేసి ఉపయోగించుకోగలిగే దానిపైన మీరు కొంచెం చూడాలి. వీటితో పాటు పౌర సరఫరాల శాఖ నుంచి, అదేవిధంగా గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ నుంచి ఏ విధంగా మేము పౌరులకి ప్రతి నెల రేషన్ సరఫరా జరుగుతున్న దానిపైన అధ్యయనం చేయడానికి కోసం ఈరోజు అధికారులు, ప్రజాప్రతినిధులు అందరం కూడా పర్యటించాం. మహిళలందరూ కూడా ఎంతో సంతృప్తితోటి ఎండియు వ్యాన్లని ఆపేసిన తర్వాత కొత్తగా ఏర్పాటు చేసిన ఈ వ్యవస్థ రేషన్ షాపుల ద్వారా పనులు మానుకోకుండా వారికి అవకాశం దొరికినప్పుడు ఈ పదిహేను రోజుల్లో సరుకులు తెచ్చుకున్న దానిపైన హర్షం వ్యక్తపరిచారు. అదేవిధంగా ఇంటికి వెళ్ళి డోర్ డెలివరీ చేసే విషయంలో కూడా వాళ్ళందరూ కూడా ఎంతో సంతృప్తి వ్యక్తపరిచారు. రాబోయే రోజుల్లో కలిసి గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ తోటి పౌర సరఫరా శాఖ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై తొమ్మిది వేల ఫేర్ ప్రైస్ షాపుల్లో కూడా ఈ ప్రోడక్ట్స్ ఏవైతే కష్టపడి మన గిరిజనులు ఇక్కడ మన సంపదని సృష్టిస్తున్నారు, అక్కడి నుంచి మనం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకురావడానికి కోసం ఒక ప్రయత్నం చేయబోతున్నాం. అదేవిధంగా దీపం పథకం గురించి కూడా మేము క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరిని అడిగాం. చిన్న చిన్న సమస్యలు ఏవైతున్నాయో అవి సరి చేసుకునే విధంగా అధికార యంత్రాంగాన్ని కూడా అప్రమత్తం చేశాం. రాబోయే రోజుల్లో మరింత మెరుగైన సేవలు అందించడానికి, ఎక్కువ ప్రోడక్ట్స్ కూడా అందించడానికి, ఇది కేవలం ఏంటంటే వాళ్ళు ఇప్పుడు షాపుల దగ్గరకు వచ్చి తీసుకునే అవకాశం కేవలం బియ్యానికిను పంచదారకిను కందిపప్పుకే కాకుండా ఇతర సరుకులు కూడా వాళ్ళకి అందుబాటులో తీసుకొచ్చి నాణ్యం నాణ్యమైన సరుకు తక్కువ రేటుకి ఇచ్చే విధంగా ఒక ప్రయత్నం తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము చేపడతాం.
సార్, కొత్తగా డిఆర్ డిపోలు ఏమైనా ఏర్పాటు చేస్తున్నారండి?
ఏమా కలెక్టర్ గారి అభ్యర్థన మేరకు మూడు కిలోమీటర్ల కన్నా ఎక్కువగా ఎవరు కూడా ప్రయాణం చేసి సరుకులు తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా వెసులుబాటు కల్పించమని కలెక్టర్ గారు ఇచ్చిన నివేదిక మేరకు అరవై తొమ్మిది సబ్ డిపోలకి మేము పర్మిషన్ ఆల్రెడీ ఇచ్చాం. మరింత అవకాశం ఉంది పెంచడానికి. అవన్నీ రేషనలైజేషన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొత్తగా ఈ రోజున పంతొమ్మిది ఎంఎల్ఎస్ పాయింట్స్ మాకు తిరిగి పౌర సరఫరాల శాఖకి అందించడానికి జీసీసీ వాళ్ళు ముందుకు వచ్చారు. సో రాబోయే రోజుల్లో కొన్ని మార్పులు చేర్పులు చేసుకుని ఎవరికి ఇబ్బంది కలగకుండా ఎక్కువ దూరం వాళ్ళు ప్రయాణం చేసి కాలినడకన సరుకులు తెచ్చుకోవడానికి ఆ అవకాశం ఇవ్వకుండా మేమే దగ్గరికి వెళ్ళి అందించడానికి కోసం ప్రభుత్వం నుంచి అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటాం.
సార్, గ్యాస్ డోర్ డెలివరీలో చాలా అవకతవకలు జరుగుతున్నాయి సార్.
అంటే సార్, ఇప్పుడు రేషన్ రేషన్ డిపోల్లోని
ఏమా
గ్యాస్ డోర్ డోర్ డెలివరీలో చాలా అవకతవకలు జరుగుతున్నాయి.
మా
అంతేకాకుండా ఈ ఈకేవైసీ మనం ఫ్రీ గ్యాస్ ఇస్తున్నప్పుడు కేవైసీ చేయడానికి రెండు వందల రూపాయలు గ్యాస్ గోడౌన్లో తీసుకున్నారు.
కొంచెం బ్యాక్.
వచ్చినాయి కొన్ని. ఈ కేవైసీ విషయంలో నేను మీకు గర్వంగా చెబుతున్నాను, భారతదేశంలో అగ్రస్థానంలో నిలిచింది మన ఆంధ్రప్రదేశ్. తొంభై ఆరు పాయింట్ నాలుగు శాతం మనం పూర్తి చేసుకున్నాం. ఒక నాలుగు శాతం ఇప్పుడు ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా మొబైల్ టవర్స్ సౌకర్యం ఇంకా పూర్తిగా కల్పించలేదు. కలెక్టర్ గారు ఆల్రెడీ చొరవ చూపించి ముఖ్యమంత్రి గారికి హామీ ఇచ్చారు ఆ రోజున. ఆల్రెడీ ఇప్పటి వరకు పద్నాలుగు వందల టవర్స్ కొత్తగా మనం నిర్మాణం చేసుకున్నాం, ఇంకా కొన్ని చేయబోతున్నాం. ఆ సమస్య రాకుండా రాబోయే రోజుల్లో చాలా పర్ఫెక్ట్గా ఈ వ్యవస్థని ముందు తీసుకెళ్ళడానికి కోసం ప్రయత్నం చేస్తున్న భాగంలో మీరు ఇందాక అన్నట్టు మహిళలకి గ్యాస్ డెలివరీ విషయంలో ఎవరు కూడా అవకతవకలు పాల్పడినా, ఎవరైనా సరే అన్యాయంగా వాళ్ళపైన ఎక్కువ భారం వేసే విధంగా ప్రయత్నం చేస్తే యాక్షన్ తీసుకుంటాం. అందులో ఏ మాత్రం కూడా వెనకడుగు వేసే ప్రసక్తి లేదు. ఇక్కడ ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయలకి దీపం పథకం కింద సంవత్సరానికి మూడు సిలిండర్లు ప్రతి ఇంటికి డెలివరీ జరగాల్సిందే. అంతకన్నా ఎక్కువగా ఛార్జ్ చేసి ఎవరిని ఇబ్బంది పెడితే వాళ్ళపైన కఠినంగా మేము చర్యలు తీసుకుంటాం.
సార్, ఇంకోటి.